ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు శంకరుల వారు నానా అంటున్నావు కదా, నీ వారెవరు అనేటువంటి భావనని ఈ శ్లోకంలో స్ఫురింపజేస్తున్నారు మనకి. యావద్విత్తోపార్జనసక్త తావన్నిజ పరివారో రక్త పశ్చాజ్జీవతి జర్జరదేహే వార్తాం కోపి నపృచ్ఛతి గేహే. డబ్బు సంపాదించేంత వరకు, ఒక ఉద్యోగం ఉన్నప్పుడైనా కానీ, ఒక రాజకీయ పదవి ఉన్నప్పుడైనా కానీ వాళ్ళందరూ కూడా ఈయన నావాడే నావాడే అని చెప్పి భావన కలిగించేటట్టుగా మన దగ్గర ప్రవర్తిస్తారు. ఎలాగా అంటే, ఒక రాజకీయంలో ఉన్నటువంటి వాళ్ళు ఒకళ్ళు ఉంటారు. ఆయన ఉన్నతమైన పదవిని అలంకరించి ఉండవచ్చు. ఆయన వల్ల మనకి ఇబ్బందులు ఏమన్నా కలగవచ్చు అని చెప్పి మనతో మంచిగా ఉండేటువంటి ప్రయత్నం చేయొచ్చు. లేదంటే ఆయన వల్ల మనకేమైనా ఉపాధి ఏమైనా లభించవచ్చేమో అన్నటువంటి ఆశతో అయినా వాళ్ళతో మంచిగా ఉండవచ్చు. లేదంటే మనం సంపాదించే డబ్బు గురించి అది కూడా మన వల్ల మనకేమన్నా లాభం కలిగిస్తుందేమో అన్నటువంటి భావనతో మనతో మంచిగా ఉండే ప్రయత్నం చేయవచ్చు. ఈ శరీరము అవయవాల పట్టు తప్పిన దాని తర్వాత ఇంట్లో కూడా బాగున్నావా అని పలకరించేటువంటి వాళ్ళు కూడా లేకపోతారట. వార్తాంకోపి నపృచ్ఛతి గేహే అని చెప్పి, గేహే అంటే ఇంట్లోనే, భవిష్యత్తు చెప్ప చెప్పడానికి ఈ పదాన్ని వాడతారనమాట. ఒసే టీ ఇవ్వవే అని అన్నాడు అనుకో, ఆ ముసలావిడ పలకదు. ఏవే నిన్నేనే టీ ఇవ్వవే అని చెప్పి మళ్ళీ అన్నాడు అనుకోండి, మనవడు ఉంటాడు, మా అమ్మ నిన్నే మా అమ్మ పిలిచేది అని చెప్పి, ఊరిక నాకేమో వినప వినపడట్లేదు అనుకుంటున్నావా, అట్లాగే అరిచి అరిచి అట్లాగే ఉంటాడులే అని చెప్పి అంటారు. ఉద్యోగానికి వెళ్ళినప్పుడు పరుగులు తీయాలి, ఇప్పుడు ఇంట్లోనే కూర్చునేది, ఇప్పుడు కూడా ఈ కంగారు ఉరుగు పరుగులు నేను పడాలా అని అనుకుంటుంది ఆవిడ. అంటే నీ గౌరవం కొంచెం తగ్గినట్టేగా. ఇంకా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే చూడండి, ఎవరైనా ఇంటి దగ్గరికి వచ్చారనుకోండి, ఏవో పలుకులు వినపడి వినపడినట్టుగా వినపడుతూ ఉంటాయి. ఎవరొచ్చారు ఇంటికి అంటాడు. వీళ్ళు ఒకసారి పట్టించుకోరు. మళ్ళీ ఎవరు వచ్చారే వినపడట్లేదా అంటే సుమతి కొడుకు అని చెప్పి కొంచెం విసుగ్గా చెప్తారు. ఏంటి సుమతి మొగుడా? కాదు, ఆయన సుమతి కొడుకు. వాడు ఇక్కడికి వచ్చాడంటే అయిపోయింది, వీడి బాల్యం నుంచి అంతా కూడా చెప్పుకొస్తుంటాడు. ఇంకా కాలయాపన అంతా మొదలెడతాడు. అది ఒక సినిమా అనమాట. ఏం జరిగింది ఏం జరిగింది వాళ్ళ గురించి, వాళ్ళ వివరాల గురించి, లేకపోతే తన బాల్యాల గురించి ఇవన్నీ చెప్పుకుంటూ వస్తుంటాడు, ఏదో ఒక సినిమా లాగా. కానీ నీ నెక్స్ట్ సినిమా ఏంటయ్యా, ముందు అది ఆలోచించుకో, తర్వాత నీ భవిష్యత్ ఏంటి, ఉంటావా రేపో మాపో పోతావా, అది ఆలోచించుకో. ఆలోచించుకోవాల్సింది అది. ఎంత ధనాన్ని పోగు చేసుకున్నా ధనం అంతా కూడా ఇతరుల గుర్తింపు కోసం ఏమన్నా అనుకుంటున్నావేమో. ధనం ఉన్నంత వరకే ఎవరైనా గుర్తిస్తారు.
ఎప్పుడూ సంపాదించలేవు. జీవితం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. దేహం ఎప్పుడూ ఒకే పద్ధతిలో ఉండదు. మనసు ఎప్పుడూ కూడా ఒకే విధంగా ఆలోచించదు. దేనిని పట్టుకుంటే నువ్వు తరించిపోతావో దానిని పట్టుకోవాలి. నీ సమయం అంతా ధన సంపాదనలోనే పోతుంది. అంటే పేరు ప్రఖ్యాతులతోనూ, లేకపోతే నీ ఉద్ధరణ కోసమో పిల్లల ఉద్ధరణ కోసమో ధనాన్ని సంపాదించి నీ జన్మ మొత్తం అలాగే అయిపోతుంటుంది. పోనీ బాగా డబ్బున్న వాళ్ళ దగ్గరికి వెళ్దామండి. ఆయన ఓ పెద్ద ఆయన ఆ డబ్బంతా సంపాదించి ఉంటాడు. ఆయన హాస్పిటల్లో ఉంటే ఏదో మనిషిని అక్కడ పెట్టేసి వెళ్తారు. ఎందుకంటే ఇంత డబ్బు సంపాదించాడు కదా, ఆ డబ్బు వ్యవహారాలంతా కూడా చూసుకోవద్దు, తులసి తీర్థం పోసే దిక్కు కూడా ఉండదు. పోనీ అవి పెట్టిన వాడు ఏమన్నా బాగా చూసుకుంటాడా అంటే, వాడిని వీడు బాగున్నప్పుడు ఏదన్నా హింసించున్నా, వాడిని పట్టించుకోకపోయి ఉన్నా కక్ష తీర్చుకోవడానికి ఇదే సమయం అని చెప్పి వాడు భావిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఏమైంది నీ డబ్బు? ఎన్ని ఉపాయాలతో ఈ శరీరాన్ని రక్షించుకోవాలనుకున్నా వచ్చే అపాయం రాకుండా పోదు. మృత్యు వృద్ధత్వానికి సంబంధించింది కాదు. జన్మ ఒక్కటే రాలేదు. జన్మతో పాటు ఏం తీసుకొచ్చిందండి? మృత్యువును కూడా తీసుకొచ్చింది జన్మ. ఆశ్చర్యం ఏమిటంటే వృద్ధాప్యం వచ్చినప్పుడే నలుగురు కావాలి. ఆ ఎప్పటి వరకు పట్టుకున్న నలుగురు ఆ వృద్ధాప్యం దగ్గరే మనల్ని వదిలిపెట్టేస్తారు. అందుకని ఇప్పటి నుంచే భగవంతుణ్ణి పట్టుకోవడం అలవాటు చేసుకోవాలి. మోక్ష సాధన జ్ఞానము, జ్ఞాన సాధన వైరాగ్యము. రిటైర్డ్ అయిపోయాక చేసుకోవచ్చురా అని అనుకుంటారు కొంతమంది భగవత్ చింతన. ఇంతలో ఈ శరీరం నుంచి మనం రిటైర్ అయిపోతే బ్రతుకును కొంగదీసేది ధనాశ. డబ్బులు రావడానికి ఎంతో కష్టపడాలి. వచ్చిన దగ్గర నుంచి ఎక్కడ పెడితే మంచిదో తెలియదు, ఎవరు నమ్మేవాలో అసలు తెలియదు. రాకముందు రావడానికి శ్రమ, వచ్చిన దాని తర్వాత దాచుకోవడానికి శ్రమ. పక్కింట్లో ఏదో శబ్దం అయిపోయింది అనుకోండి, ఎక్కడి నుంచి లేచేస్తాడు, నిద్ర పట్టదు. ఏంటో దొంగతనానికి ఎవరైనా వచ్చారో ఏమో అనుకుని ముందే నిద్ర లేచి కూర్చుంటాడు. నిద్ర కూడా సరిగ్గా పట్టదు. మొదట ఈ ధనం రాక ఏడిపిస్తుంది, వచ్చాక వచ్చి ఏడిపిస్తుంది, పోయేటప్పుడు పోయి ఏడిపిస్తుంది. నహిలోకే విత్తలాభ కస్యచిత్ తృప్తికరో నద్రష్ట అని చెప్పి శంకరుల వారు అంటారు. ఈ లోకంలో ధనం మూలంగా పూర్తి సంతృప్తి పడినటువంటి వాడు ఎవరో ఉన్నట్టుగా దాఖలాలు ఏమీ లేవని చెప్పి చెప్పారు అప్పట్లోనే. అయినా మనం ఈ ధనమే మనకెంతో ఆనందాన్ని ఇస్తుంది అనుకోవడం ఇదో శోభనాధ్యాస. ఇకపోతే తర్వాత శ్లోకము, యావత్పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలం గేహే గతవతి వాయో దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే. నీ శరీరంలో ఎంతవరకైతే ఆత్మ ఉంటుందో అప్పుడు అందరూ కూడా నీ మం కుశల ప్రశ్నలు ఏవైనా అడుగుతూ ఉంటారు. ఒక్కసారి నీ ప్రాణం పోయిందా, నీ భార్య కూడా నీ దగ్గరికి రావడానికి భయపడుతూ ఉంటుంది. లేదండి భయపడుతూ అని అనుకున్నారనుకోండి, ఎవరైనా పోయినప్పుడు ఆ శవాన్ని అక్కడ ఉంచేసేసి ఆవిడని ఒక్కడనే అక్కడ ఉంచేసేసి వెళ్తా ఉంటే శవంతో పాటు నేను ఒక్కదాన్ని ఏంటంటే, అంటే భర్తతో పాటుగా ఉంది కానీ లోపల ప్రాణం ఏదైతే పోయిందో ఆ ప్రాణం పోయిన దాని తర్వాత శవం అయిపోయాడు. శవం అయిపోయిన దాని తర్వాత అక్కడ ఉండడానికి కూడా ఇష్టం లేదు. అంటే నీ శవాన్ని చూసి భార్య బిభ్యతి తస్మిన్ కాయే, భార్య కూడా భయపడుతుంది. ఎవరు మనల్ని పట్టించుకున్నా ఈ వాయువు వల్లనే. బయట నుంచి లోపలికి పీలుస్తున్నామంటే లోపల నుండి బయటకు కూడా వదులుతున్నట్టే కదా. అవన్నీ తెలుసు, కానీ లోపల ఎక్కడుందో తెలియదు. లోపల ఏదో బయట వాయువును గ్రహించే శక్తే లేకపోతే బయట వాయువును గ్రహించలేదు కదా, శవానికి ఆ శక్తి లేదు కదా. లోపల ఉండి ఈ మాటలను వినిపించేలా చేసే శక్తి ఆ లోపల ఉండి కంటి రూపంలో చూస్తున్నటువంటి శక్తి, ఆ నాలుగు అదే శక్తి నాలుకతో ఇన్ని మాటలు పలికించే శక్తి, చెవితో ఇన్ని మాటలు వినిపించేలా చేసే శక్తి, ఆ ఆత్మే ఆ పరమాత్మే మహాశక్తి. మనం పాపము చేస్తుంటాం, పుణ్యము చేస్తుంటాం, కానీ పాపం మాత్రం పోగొట్టమనుకో పోగొట్టమనడం స్వార్థం కాదా? పుణ్యఫలం మాత్రం మనం ఉంచుకుంటామా? జీవుడు లోపల ఉక్కిపోతున్నాడు అన్నారు కదా, లోపల ఉండలేడు, బయటికి వెళ్ళలేడు. బయటికి ఎందుకు వెళ్ళలేడంటే బంధాల మీద ప్రేమ ప్రేమ. లోపల ఎందుకు ఉండలేడంటే ఆ బంధాలే వీడిని విపరీతంగా బాధ పెడుతున్నాయి. ఒక చెప్పు తెగిపోయింది అనుకోండి, ఇంకో పక్కింట్లో ఉంచండి అని చెప్పి కొంచెం తర్వాత తీసుకుంటారండి అంటే ఉంచుతారు. అదే కనుక మన శరీరంలో ఈ ప్రాణం పోయిందంటే ఇదిగో ఈ శరీరాన్ని కొంచెం మీ దగ్గర ఉంచండి అని చెప్పి అనలేం కదా. అంటే చెప్పు కన్నా హీనమైనటువంటి శరీరం అయిపోతుంది ఇప్పుడు ప్రాణం వదిలిన దాని తర్వాత. ఇక వచ్చిన వాళ్ళందరూ ఏడుపులు శోకాలు అవి కూడా కొంచెం సేపే. ధర్మార్థ కామములు ఎందుకంటే మనం బ్రతకడం కోసం మాత్రమే. ప్రాణం విడిచిపెడితే వీటితో సంబంధం లేదు. పిల్లలు, ఆస్తి, భార్య, ఎంత అద్భుతంగా మనం చెప్పే మాట వినే పిల్లలైనా, అందమైన భార్య అయినా, పది ఎకరాలున్నా, ఒక ఎకరంలో ఇల్లు కట్టుకున్నా, ప్రాణం పోయిందంటే మనం ఉండేది అక్కడ పెరట్లో. ఈ ప్రాణం ఆగిపోతే అర్ధకామాల ప్రయోజనం కూడా మనకి ఉండదు. ప్రాణం పోతే మరి వచ్చేది ఏంటండి? తస్మాత్ ధర్మం వై పరమం వదంతి. మనతో పాటు వచ్చేది ఏంటండి? ధర్మము. ఇప్పుడు పోయారండి, తీసుకెళ్తున్నారు. ఆడవాళ్ళందరినీ కొంచెం గుమ్మం దగ్గర వరకు రానిస్తారు. దాని తర్వాత శవంతో పాటు కొంతమంది వస్తారు. అక్కడికి వచ్చి దాని తర్వాత కొంతమంది తిరుగు ప్రయాణం పూర్తిగా ఆ శ్మశానానికి రాకుండానే వెనక వెనుదిరిగే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇంకా కొంతమంది తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు కానీ అలాంటి వాళ్ళు కొంత ముందు వరకు వస్తారు. వచ్చిన దాని తర్వాత అంతా కాలుస్తూ ఉంటారు. ఇక వాళ్ళ అబ్బాయి ఉంటాడు. వాళ్ళు కూడా కపాల మోక్షం మాత్రం వినాలి, చూడకూడదు. అంటే తండ్రి కాలిపోతూ ఉంటే చూడకూడదు అనమాట. ఎక్కడికో వెళ్తారు, అది ఎవరో చెప్తారు, వింటాడు, ఆయన వెళ్ళిపోతాడు. సరే, ఈయనకు మాత్రం ఏదో డబ్బులు ఇస్తాం కదా కాటి కాపరి ఉన్నంత వరకు ఆ హరిశ్చంద్రుడు ఆ కొంచెం సేపు ఉంటాడు ఆ శవం కాలేంత వరకు, దాని తర్వాత ఆయన వెళ్ళిపోతాడు. మరి ఇంకేంటండి, ఎంత డబ్బు సంపాదించాను, మరి ఇంకేంటి నా పరిస్థితి అని అనుకుంటే, విముఖాహ బాంధవాయాంతి ధర్మస్థమనుగచ్చతి. ఈ ధర్మమే మన వెంట వస్తుందయ్యా, ఇంకేమీ రాదు అని చెప్పి చెప్తున్నారు. ఈ చతుర్విధ పురుషార్థాలు అంటే ఏంటండి? ధర్మ అర్థ కామ మోక్షాలని చతుర్విధ పురుషాలు పురుషార్థములు అంటారు. ధర్మార్థ కామములు జీవన విధానం జీవన విధానం. మరి మోక్షం అనేది ఏంటయ్యా అంటే జీవిత గమ్యము. ఎలా జీవించాలనేది ధర్మార్థ కామములు తెలిపితే, ఎందుకోసం జీవించాలనేది మోక్షం తెలియజేస్తుంది. ఇందుకోసం నువ్వు బతకాలరా అని. మన గమ్యం మోక్షం కాకుంటే బ్రతకడం కూడా పశువుతో సమానమే. ఈ చతుర్విధ పురుషార్థాల అవసరం ఏమిటి? బ్రహ్మచారిగా ఉన్నప్పుడు ధర్మాన్ని పట్టుకోవాలి. గృహస్థుడైన దాని తర్వాత ధర్మంతో పాటుగా కామాన్ని కూడా పట్టుకోవాలి, అర్ధకామాలని. ఈ గృహస్థాశ్రమం నుంచి వానప్రస్థానికి వచ్చిన దాని తర్వాత అర్ధకామాలను వదిలిపెట్టేయాలి. అర్ధకామాలు అంటే మధ్యలో వచ్చినవి, మధ్యలో వచ్చినవి మధ్యలోనే వదిలిపెట్టేయాలి. మరి ధర్మం అండి, ధర్మాన్ని వదిలిపెట్టకూడదు. ఆ ధర్మమే మోక్షంగా పరిణమిస్తుంది. మోక్ష ఏవ ధర్మ సర్వధర్మాన్ పరిత్యజ్య మామేక శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అని గీతలో కృష్ణ పరమాత్మ వారు చెప్పి ఉన్నారు కదా. అర్థం పక్కన ధర్మం ఉండాలి. అంటే అర్థము ధర్మబద్ధమైనదిగా ఉండాలి, డబ్బు ధర్మబద్ధమైనదిగా ఉండాలి. కామం ఎప్పుడూ కూడా మోక్షబద్ధమై ఉండాలి. కామము అంటే ఏంటండి? కోరిక. మనకి సంస్కృతంలో కామానికి అర్థము కోరిక. ఈ కోరికలు అనేవన్నీ ఎటువైపు మనకు పయనం సాగించాలండి? మోక్షం వైపుకి అడుగులు వేయించాలి. కానీ ఎలాగోలా బతికేస్తాం, ఇవన్నీ పట్టించుకోమని అనుకున్నాం అనుకోండి, గీతలో కృష్ణ పరమాత్మ వారు చెప్తారు, ఆశ పాశశతైర్బద్ధా కామక్రోధపరాయణా ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థ సంచయాన్.
ఈ కామ మనం కోరికలు, భోగ వస్తువుల గురించి వాటి గురించి ఆలోచించి వాటి గురించి ధనాన్ని సంపాదించడం కోసం అన్యాయేనార్థ సంచయాన్, అన్యాయ మార్గంలో కూడా సంచరిస్తూ ఉంటారు. ఇలా సంపాదించినటువంటి ధనం అంతా కూడా ఈ గుళ్ళకో గోపురాలకో ఇచ్చి పుణ్య కార్యక్రమాలు చేసేసామని చెప్పి మనం చంకలు గుద్దుకుంటే అంతకన్నా మూర్ఖత్వం ఇంకొకటి ఉండదు.